Praise the Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి మనకి ఇవ్వబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్నే మాత్రమును విడువను, నిన్ను ఎడబాయను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా. ప్రియులరా, ఇక్కడ ప్రియమైన వారులారా, మనం గమనిస్తే ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ప్రియమైన వారులారా, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. ఆయన అనగా దేవుడు ఎవరిని విడవడు అని అంటే ధనాపేక్ష లేని వారై ఉండాలి. ఆ ధనాపేక్ష లేని వారై ఉన్న వారిని ఆయన విడవడు, ఎడబాయడు. ఎందుకని ప్రియులారా, ఆయన అనగా ప్రభువారు తెలియజేస్తూ ఉన్నాడు. మనం గమనిస్తే ఎందుకని ఈ ధనాపేక్ష విషయమై అలాగా దేవుడు ప్రభువు మాట్లాడుతున్నాడు అని మనం ఆలోచించినప్పుడు, ధనాపేక్ష సమస్త కీడులకు మూలమైనది అని దేవుడే తెలియజేస్తున్నాడు. ఆరవ అధ్యాయము. ఎందుకు ఈ ధనాపేక్ష గురించి ఈ ప్రభువారు అలాగ మాట్లాడుతున్నాడు అని అంటే, తిమోతిలకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు తిమోతి రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకంటే పదో వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు సమస్తమైన కీడులకు మూలము. కాబట్టి దేవుని ప్రజలారా, ఈ ధనాపేక్ష లేని వారిని దేవుడు నేను నిన్ను విడవను ఎడబాయను అని ప్రభువారే చెప్తూ ఉన్నటువంటి మాటగా ఉంది. కనుక ధనము అన్నిటికంటే చాలా నష్టము, కీడు అని మనం చూస్తూ ఉన్నాం ఆరో అధ్యాయంలో తొమ్మిది పది పది వచనాలు. ఎందుకంటే ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. కాబట్టి కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతోనూ తమను తామే పాడు చేసుకొనిరి. కాబట్టి ప్రియులారా, ఈరోజు దేవుణ్ణి ఎరిగిన నీవు నేను మనందరము కూడా ధనాపేక్షలు లేని వారుగా ఉండాలి, ధనాపేక్ష లేని వారంగా ఉండాలి అని ఆయనే చెప్తున్నాడు పదమూడు ఐదులో హెబ్రీ. కాబట్టి ధనాపేక్ష విషయంలో చాలా జాగ్రత్త వహించేవారిగా ఉండాలి. అది భయంకరమైనది. కాబట్టి దాని విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ జాగ్రత్తతో ఉంటే అది మనలను నష్టంలోనికి మరి చెడిపోయేవారిగా చేసేటువంటి శక్తి ధనానికి ఉన్నది. కాబట్టి దాని విషయంలో జాగ్రత్త పడదాం. ఇంకా అంతేకాదు, ఎందుకు ప్రభువారు అలాగ మాట్లాడుతూ వచ్చాడు అని అంటే, యూదా రాసిన పత్రికలో కూడా మనం గమనిస్తే, యూదా రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ ధనము విషయమై ఇక్కడ కూడా మరి రాయబడుతూ ఉన్నటువంటి మాట చూద్దాం.
అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరుగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారము చేసి నశించిరి. కనుక డబ్బు కోసం, ధనము కోసం ఆశించి మరి నశించినటువంటి వారుగా ఉండటం మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఈ ధనాపేక్ష విషయంలో చాలా జాగ్రత్త గలవారమై ఉండాలి. ప్రియులారా, ఈరోజు ప్రపంచంలో ఏలుబడి చేస్తుంది ధనము ద్వారా. అనేక మందిని ఈ ధనమును ఆశపడి మర్డర్లు ధనము కొరకే చేసేవారిగా ఉంటూ ఉన్నారు. చూసారా, ఒక మానవుణ్ణి సాటి మానవుడే మరి కర్కశంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కారణం ధనమే. ఆ ధనము మన హృదయంలో, మన మనస్సులో కూడా దానికి చోటు ఇవ్వకూడదు. దేవుని ఘనపరిచేవారిగా ఉండాలి. కాబట్టి దేవుని యందు విశ్వాసముతో మనము ముందుకు పోవాలి. కానీ లోక సంబంధమైన, భౌతిక సంబంధమైనటువంటి ఈ ధన వ్యామోహం వ్యామోహం ద్వారా ఎంతోమంది చెడిపోయిన వారు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మనం జాగ్రత్త పడదాం. ఆ డబ్బు విషయాల్లోని రోజు ఆత్మీయ జీవితంలో పతనమైపోతున్నారు. సంఘంలో అనేకమైన పరిస్థితులు ధనాపేక్ష ద్వారా దేవుని కూడా పక్కన పెట్టి ధన మోహముతో ఈనాడు బహుభయంకరమైన ఘోరానికి పాల్పడేవారుగా ఉంటున్నారు. మనమందరం ఎరుగుదుము ప్రియులారా. కాబట్టి దాని విషయంలో ఎంతో జాగ్రత్త గలవారమై ఉండాలని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నాడు. అంతేకాదు ప్రియులారా, మనం ద్వితీయోపదేశ కాండంలో చూస్తే ముప్పై ఒకటో అధ్యాయంలో ఆరో వచనం. అందుకే ఆరో వచనంలో భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్నెన్నడ నీ ఎన నిన్నెడబాయడు అని దేవుడు మోషే ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అంటే ధనాపేక్ష లేని వారమై ఉండాలి. అప్పుడు ఆయన మనల్ని విడవడు, ఎడబాయడు. ప్రియులారా, ఈనాడు డబ్బు ఉండొచ్చు, ఒక రోజు అది ఉండకపోవచ్చు, కానీ దేవుని మాట నిత్యము నిలుస్తుంది. కాబట్టి దేవుని ఎదుట విధేయులంగా, దేవుని యందు భయభక్తులు కలిగి మనము జీవించేవారిగా ఉండాలి. కనుక మనం భయపడకుండా ఉండాలి. ఈ భక్తి జీవితంలో కొనసాగాలి. ఈ యథార్థమైన జీవితంలో ముందడుగు వేసుకుంటూ యాత్రా జీవితాన్ని ముగించాలి అని మనం ఈ వచనం ద్వారా తెలుసుకోగలుగుతూ ఉన్నాం. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు ఈ దేవుడైన యెహోవాయే. కనుక దేవుడిని మనం తోడు చేసుకోవాలి, కానీ డబ్బుని, ధనాన్ని, ఆస్తిని, అంతస్తుల్ని వాటి కోసం ప్రాకులాడుతూ వాటి కోసం మనం ప్రాకులాడేవారుగా ఉండక దేవుడు ఏదైతే సిద్ధపరిచాడో దానిని బట్టి మనం ముందుకు వెళ్ళటానికి దేవుడే మనకు తోడుగా ఉంటున్నాడు. అంతేకాదు, యెషయా గ్రంథం నలభై ఒకటి చూస్తే పదో వచనంలో, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనంలో స్పష్టంగా ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి చూడండి, ఏమనంటే దేవుని బిడ్డలారా చూడండి, భూదిగాంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి విడిపించుకొనినవాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియును నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. కనుక దేవుడు ఆదుకునేవాడుగా, దేవుడు మనకు తోడుగా ఉండేవాడుగా, దేవుడే మనము మనలను బలపరిచేవాడుగా, మనకు సహాయకుడుగా ఉన్నాడు అన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి జీవించినట్లు ప్రభు సన్నిధానంలో ప్రభువును వెంబడించే వారిగా ఉండాలి. ధనాన్ని వెంబడించే వారిగా ఉండకూడదు. ఇంకొక మాట చూస్తే కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం, కొలస్సీ మూడు ఐదో వచనంలో ఇలా దేవుని వాక్య భాగాన్ని మనం గమనిస్తే, కాబట్టి ధనము ద్వారా చూడండి, కొలస్సీ మూడు ఐదో వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశల దురాశను, విగ్రహారాధనయునైన ధనాపేక్షను చంపివేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోతే ప్రియమైన వాళ్ళారా, ధనాపేక్ష చంపి వేయుడి, వాటి వలన దేవుని ఉగ్రత అలాగే అవిధేయుల మీదకి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించునప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణయు, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించుడి. కాబట్టి మనము దేవుని భయభక్తులు కలిగి జీవించాలి. ఆనాడు అబ్రహాము సమస్తాన్ని విడిచి వెళ్ళినాడు. దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆ విధంగా మన జీవితంలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉండునట్లుగా ఉండాలని ఆ దేవుడే, ఆ ప్రభు, ఆ రక్షకుడైన దేవుడు యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ధనాపేక్షకులం కా కాకుండా నీవు కూడా దేవుని యందు ఆశ కలిగి ఉండాలి అని దేవుని వాక్యం ద్వారా అబ్రహాము వలె మనము కూడా దేవుని సన్నిధిలో నడుచుకున్నట్లు చిన్న ప్రార్థన చేసుకొని అట్టి ధనమోసం నుండి దేవుడు మనల్ని విడిపించి దేవునికి లోబడి దేవుని చిత్త ప్రకారం జరిగించుటకు దేవుడు మనకు అందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ దినం ఎవరైతే ప్రార్థన కొరకు చేయమని మనవులు ఇచ్చినారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి మీరు తోడుగుండండి, సహాయం చేసి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ స్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థిస్తున్నాం. తండ్రి, మీ ఘనమైన నామంలో, శ్రేష్టకరమైన శక్తి కలిగిన నామంలో ప్రభువా ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించమని కోరిన బిడ్డలందరినీ దర్శించి వారి అవసరాలు అక్కర్లు తీర్చండి ప్రభు. అంత మాత్రమే కాదు అయ్యా, మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి ప్రభా, వారి విషయంలో సహాయం చేయము, కనికరించు. ఇట్లా ధనాపేక్ష కలిగిన వారై ఉండి మన దేహమును వారే చివరికి పాడు చేసుకునే వారిగా ఉంటున్నారు ప్రభా. వారిని కూడా కాపాడుము, వారి అవసరాలు కళ్ళు తీర్చండి. మీ సన్ని తోడుగుంచి నీ కృపలో భద్రపరిచి మీ సన్ని తోడుగుంచమని యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రార్థించి స్తుతించి అతి వినయంతో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.